మ్యాన్ ఆఫ్ మాసెస్ పేరు రెండు రకాలుగా వినిపిస్తోంది. ఒకటి, తన ఫ్యాన్స్ కోసం ఏదో గట్టిగా ప్లాన్ చేస్తున్నాడనే విషయం. మరొకటి, సందీప్ రెడ్డి వంగాతో సైలెంట్గా సినిమా ప్లాన్ చేస్తున్నాడనే అంశం. ఆ మధ్య అనుకోకుండా ముంబైలో కలిశారు ఇద్దరు. రీసెంట్గా పని కట్టుకుని ఇద్దరు మళ్ళీ కలిశారు. అంత మాత్రానికే సినిమా ఓకే అయింది అనలేం. ఎన్టీఆర్ చేతిలో కమిట్ అయిన ప్రాజెక్టులు ఉన్నాయి, సందీప్ కమిట్ అయిన కథలు ఉన్నాయి. కానీ ఈలోపే సీన్లోకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వచ్చాడు. తరువాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ వచ్చి సందీప్ని తగులుకున్నాడు. విచిత్రం ఏంటంటే బన్నీతో ఆ మధ్య సినిమా అనౌన్స్ చేసిన సందీప్ అటువైపు ఆలోచించట్లేదు. మెగాస్టార్ మీద అభిమానం ఉన్నప్పటికీ చరణ్తో సినిమా అంటే ఈ యానిమల్ డైరెక్టర్లో చలనం లేదు. కానీ ఎందుకో ఎన్టీఆర్తో తనకి స్టోరీ పరంగా లింక్ సింక్ అయినట్లుంది. ఆల్మోస్ట్ ఈ కాంబినేషన్లో ఏదో సెన్సేషన్ కన్ఫర్మ్ అయినట్లే కనిపిస్తోంది. కాకపోతే ఇమీడియట్గా ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కదు. మరి ఎప్పుడు, ఎందుకు చరణ్ బన్నీని సందీప్ పక్కన పెట్టాడు? Have a look.
Icon star Allu Arjun versus Ram Charan అనే టాపిక్కే ఇప్పుడు స్కోప్ లేదు. కానీ అలాంటి సిచ్యువేషన్ సందీప్ రెడ్డి వంగా వల్ల వచ్చింది. నిజానికి ఈ డైరెక్టర్తో సినిమా చేయడానికి ఇద్దరి నుంచి సందీప్కి ప్రెషర్ పెరిగిందట. పుష్ప టూ కంటే ముందే ఈ సంగతి ఊహించే బన్నీ జాగ్రత్త పడ్డాడు. సందీప్ రెడ్డి వంగాతో ఆదరాబాదరాగా ఓ సినిమా అనౌన్స్ చేయించాడు. అప్పటికే సందీప్ రెడ్డి వంగ యానిమల్ తీసి ప్రభాస్తో స్పిరిట్ ప్రాజెక్ట్కి లాక్ చేశారు. సో తర్వాత మెల్లిగా అనౌన్స్ చేయాల్సిన పనిని అప్పుడే చేయడానికి కారణం అప్పటి నుంచే మెగా ఆఫర్ సందీప్ కోసం వెయిట్ చేస్తోంది. విచిత్రం ఏంటంటే సందీప్ రెడ్డి వంగ కోసం అటు బన్నీ ఇటు చరణ్ వెంటపడుతుంటే సీన్లోకి మ్యాన్ ఆఫ్ మాసెస్ వచ్చేశాడు. సందీప్ రెడ్డి వంగ ఫోకస్ అంతా మ్యాన్ ఆఫ్ మాసెస్ మీద పడింది అంటే ఇది షాకింగ్ న్యూసే. ఎందుకంటే తను ఆల్రెడీ హిందీ మూవీ వార్ టూని ఈ నెలాఖరులోగా పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఆల్రెడీ డ్రాగన్ సెట్స్ పైకి వెళ్ళింది. ఆ తర్వాత చేతిలో దేవర టూ కూడా ఉంది. మరి ఇలాంటి టైంలో సందీప్ రెడ్డి వంగ ఎందుకు ఎన్టీఆర్ కనెక్ట్ అవుతాడు అనేది బేసిక్ డౌట్. అయితే ఇక్కడే తనతో సందీప్ రెడ్డి సినిమాకే ఛాన్స్ ఎక్కువ ఉంది అనడానికి సాలిడ్ రీజన్ ఉంది. సందీప్ రెడ్డి వంగ ప్రజెంట్ ఉగాదికి స్పిరిట్ని మొదలుపెట్టి జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేశాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో యానిమల్ పార్క్ ఉండొచ్చు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో యానిమల్ పార్క్ ఉండొచ్చు. ఈలోపు ఎన్టీఆర్ కూడా డ్రాగన్ దేవర టూను పూర్తి చేసే అవకాశం ఎలాగో ఉంది. అలా చూస్తే ఈ ఇద్దరు ఒకే సమయానికి కమిట్ అయిన ప్రాజెక్టులు పూర్తి చేసి ఫ్రీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ చరణ్ మాత్రం బుచ్చిబాబు సినిమాకి ఏడాదిన్నర, సుకుమార్ మూవీకి ఏడాదిన్నర వేసుకున్నా తనకి సందీప్కి టైమింగ్ సింక్ అవ్వకపోవచ్చు. కేవలం బిజీ ఉండడమే కారణమైతే ప్రభాస్ కోసం ఏకంగా ఏడాది వెయిట్ చేసేవాడు కాదు సందీప్. అందుకే అంతకు మించి ఇంకేదో రీజన్ ఉందనే ప్రచారం అయితే పెరిగింది. సందీప్ రెడ్డి వంగ ఆల్రెడీ ఎన్టీఆర్ను ఓసారి ముంబైలో, రీసెంట్గా హైదరాబాద్లో కలిశాడు. తన దగ్గరున్న ఊర మాస్ కాన్సెప్ట్ తారక్కే సూట్ అవుతుందనేది తన అభిప్రాయం అనే ప్రచారం జరుగుతోంది. చరణ్ బన్నీకి సూట్ అయ్యే లైన్లున్నా ఎన్టీఆర్ కథకే ఓ షేప్ రావడంతో తనతో ట్రావెల్ అయ్యే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. సో అదే జరిగితే సందీప్ మేకింగ్కి తారక్ కోరమాస్ ఇమేజ్ తోడైతే పాన్ ఇండియా షేక్ అవుతుంది. కానీ ఇక్కడ బన్నీ, చరణ్ ఇద్దరూ సందీప్ కోసం ఎగబడే పరిస్థితుల్లో బాల్ ఎన్టీఆర్ కోర్టులోకి వెళ్లడమే విచిత్రం.